సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమెకు భారీ ఊరట లభించింది. Supreme Court లో ఇవాళ జరిగిన విచారణలో కవితకి బెయిల్ ఇస్తూ Supreme Court లో కోర్టులో ద్విసభ్య ధర్మాసనం తీర్పు చెప్పింది. Justice Gavai, justice B R Gavai, justice Viswanathan ఈ ధర్మాసనం Kavitha బెయిల్ పైన విచారణ జరిపింది. Kavitha బెయిల్ పైన విచారణ జరిపి ముకుల్ రోహత్గి ఎవరైతే సీనియర్ న్యాయవాది ముక్ ముకుల్ రోహత్గి ఉన్నారో ఆయన Kavitha తరఫున Supreme Court లో వాదనలు వినిపించారు. మొత్తంగా ముకుల్ రోహత్గి వాదనల్ని ఏకీభవించిన ద్విసభ్య సర్వ ధర్మాసనం కవితకి బెయిల్ను మంజూరు చేస్తూ తీర్పు చెప్పింది. కవితకి ఇది భారీ ఊరట అని చెప్పాలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో Kavitha మార్చి పదిహేనవ తేదీన ఇదే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదిహేనవ తేదీన కవితని అరెస్ట్ చేశారు ఈడీ అధికారులు. కవితని హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక విమానంలో తీసుకెళ్లారు. ఆ తర్వాత ఢిల్లీలో పలుసార్లు ఆమె కోర్టుకు హాజరయ్యారు. ప్రస్తుతం Kavitha తిహార్ జైల్లో ఉంది. తిహార్ జైల్లోనే ఆమె కొన్నిసార్లు జైల్లోంచి ఆమెని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టుకు హాజరుపరిచారు. మొత్తంగా Kavitha బెయిల్ కోసం సాగిన బీఆర్ఎస్ నేతలు చేసిన పోరాటం మొత్తానికి ఫలించింది. Kavitha ఇవాళ సాయంత్రానికే కోర్టు జైలు నుంచి బయటకు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే మనీష్ సిసోడియా ఎవరైతే ఆప్ నేత ఉన్నాడో, గతంలో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారో ఆయన కూడా బెయిల్ వచ్చింది. అనేక మంది ఇప్పటికే ముగ్గురు నలుగురికి ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నలు ముగ్గురు నలుగురు నిందితులకి ఈ కేసులో బెయిల్ మంజూరైంది. తాజాగా Kavitha ఈ కేసులో అంటే మొత్తానికి సౌత్ గ్రూప్ నుంచి Kavitha చాలా కీలకమైన వ్యక్తి అని, కవితనే మొత్తం వ్యవహారాన్ని నడిపించారని, ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపొందించడంలో Kavitha పాత్ర ఉందని ఈడీ, సిబిఐ ఇద్దరు ఆరోపణలు చేశారు. అంతేకాదు, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దాదాపు వంద కోట్ల రూపాయలు చేతులు మారాయని, వివిధ మార్గాల ద్వారా, హవాలా ద్వారా ఈ డబ్బుని ఢిల్లీ ఢిల్లీలో పరిపాలిస్తున్న, ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి చేర్చారని, ఇందులో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ కూడా ఇందులో నిందితులుగా ఉన్నారు. కేజ్రీవాల్ కూడా ప్రస్తుతం జైల్లోనూ, కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యారు. మొత్తానికి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవితకి ఊరట లభించింది. Kavitha ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రస్తుతానికి జైలు నుంచి బయటకు రాబోతున్నారు. తిహార్ జైల్లో ఇంతకాలం ఉన్న Kavitha ఆ ఊచల బయటికి రాబోతున్నారు. Kavitha మొత్తంగా వంద కోట్ల ముడుపులపై ఇవాళ బెయిల్లో కూడా వంద కోట్ల ముడుపులపై విచారణ జరిగింది. ముకుల్ రోహత్గి కోర్టు ముందు చాలా స్పష్టంగా వాదించారు. Kavitha ఒక ఎమ్మెల్సీ, ఈ దేశం విడిచి పారిపోవడం కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళే అవకాశం లేదు అని చెప్పారు. అంతేకాదు, మహిళగా ఆమెకు బెయిల్ పొందే అర్హత ఉందని చెప్పారు. ఏదైతే ఈడీ కానీ సిబిఐ కానీ మొదటి నుంచి ఆరోపిస్తున్నట్టుగా వంద కోట్లు చేతులు మారాయి అని చెప్తూ వస్తున్నారు. అయితే ఈడీ కానీ సిబిఐ కానీ ఇంతవరకు ఆ వంద కోట్ల ట్రాన్సాక్షన్ ఎక్కడ జరిగింది, ఆ వంద కోట్లలో ఎంత అమౌంట్ని రికవరీ చేశారనే వివరాలు ఈడీ దగ్గర కానీ సిబిఐ దగ్గర లేవని చెప్పారు ముహూత్ ముకుల్ రోహత్గి. దీంతో ముకుల్ రోహత్గి వాదనల్ని ఏకీభవించిన ద్విసభ్య ధర్మాసనం కవితకి బెయిల్ మంజూరు చేస్తూ ఆమెకు ఊరటను కల్పించారు. మొత్తంగా కవిత ఇవాళ సాయంత్రమే తిహార్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కవిత బెయిల్ కోసం తెలంగాణలోని మొత్తం బీఆర్ఎస్ శ్రేణులంతా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే హరీష్ రావుతో పాటు కేటీఆర్తో పాటు కవిత భర్త కూడా అనిల్ Supreme Court కు వెళ్లారు. ఈ బెయిల్ విచారణ నేపథ్యంలో మొత్తంగా దాదాపు ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఢిల్లీలో ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇవాళ మొత్తానికి బీఆర్ఎస్లో ఒక పండగ వాతావరణం కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే నూట యాభై మూడు రోజులుగా జైల్లో ఉన్న కవిత అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆహారం విషయంలో కావచ్చు, లేకపోతే ఇతర సౌకర్యాల విషయంలో కావచ్చు, కవిత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంతేకాదు కవిత ఆరోగ్యం కూడా పెద్దగా చెడిపోయిందనే సమాచారం కూడా వస్తుంది. కవిత ఆరోగ్యంగా దెబ్బతిన్నారని, ఆమె కొంత అనారోగ్యం పాలయ్యారు జైల్లో ఉండని చెప్పేసి కూడా కొంత చర్చ జరుగుతోంది. మొత్తం కేటీఆర్ కవితని లాస్ట్ టైం పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కేటీఆర్ ఈ విషయం చెప్పారు. కవిత మొత్తం సెవెన్ కేజెస్ ఏడు కిలోల వెయిట్ తగ్గారని చెప్పేసి చెప్పారు. మొత్తంగా అనేక చిక్కుల్లో ఉన్న కవిత అటు లిక్కర్ స్కామ్లో ఆరోపణలు, ఇటు ఈడీ, అటు సిబిఐ దాడులు, ఇటు రాజకీయ దాడులు, తెలంగాణలో రాజకీయ వ్యతిరేకత, ఇదంతా అన్ని విషయాల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న కవిత ఇవాళ నూట యాభై మూడు రోజుల తర్వాత ఇవాళ ఆమె తన ఇంటికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. నూట యాభై మూడు రోజుల తర్వాత Supreme Court లో ఆమెకి బెయిల్ మంజూరైంది. మరికొద్దిసేపట్లో కవిత Supreme Court లో తిహార్ జైలు నుంచి, అంటే కోర్టు ఆర్డర్ తిహార్ జైలుకు చేరుకోగానే ఈ సాయంత్రంలోపే ఆమె విడుదలై హైదరాబాద్ చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా కవితకు మాత్రం ఇది భారీ ఊరట. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ అనేక ప్రయత్నాలు చేసింది. పెద్ద పెద్ద లాయర్ల చుట్టూ తిరిగింది, ఢిల్లీలో లాబీయింగ్ జరిగింది. కవిత బెయిల్ కోసం ఒక కొత్త రాజకీయ ఆరోపణ కూడా తెరపైకి వచ్చింది. కవిత బెయిల్ త్వరలోనే కవితకి బెయిల్ రాబోతుందని, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుందనే రాజకీయ ఆరోపణ కూడా వచ్చింది. ఈ ఆరోపణలన్నింటి నేపథ్యంలో మొత్తానికైతే కవిత ప్రస్తుతానికి కవితకు బెయిల్ వచ్చింది. కల్వకుంట్ల కవిత ఈ రోజు సాయంత్రమే ఢిల్లీలోని తిహార్ జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Suman Tv.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.